సూర్యాపేట జిల్లా మేళ్లచెరువులో ఐదుగురు సభ్యులు గల దోపిడీ దొంగల ముఠాను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినారు మేళ్ళచెరువు పోలీసులు. ఈ నెల పంతొమ్మిదో తారీఖున మేళ్ళచెరువు పరిధిలోని ఓ ఇంట్లో చొరబడ్డ ఈ ముఠా ఆ ఇంటి యజమానిని కత్తులతో బెదిరించి ఆరు లక్షల నలభై వేల రూపాయల విలువ గల బంగారం మరియు వెండి ఆభరణాలను ఎత్తుకెళ్లారు దోపిడీ దొంగలు. వెంటనే రంగంలోకి దిగిన మేళ్ళచెరువు పోలీసులు కేసును ట్రేస్ అవుట్ చేసి సొత్తును రికవర్ చేసినారు. స్థానిక ఆటో డ్రైవర్ ఇచ్చిన సమాచారంతో ఈ కేసును త్వరగా ఛేదించినారు పోలీసులు. ఈ కేసులో కీలక పాత్ర వహించిన ఆటో డ్రైవర్ను సూర్యాపేట జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఘనంగా సన్మానించారు.
దగ్గర దగ్గర. అది కుంకుమ, భరణి ఇవి పుస్తలు రెండు.
గార్డ్ రూరల్ సర్కిల్లో మేళ్ళచెరువు పోలీస్ స్టేషన్లో ఈ నెల పంతొమ్మిది నాడు ఒకటి ఒఫెన్స్ రిపోర్ట్ అయింది. అది డెకాయిటీ అఫెన్స్ అది. సో దాంట్లో బేసికల్గా ఏం జరిగింది దట్ ఒక యజమాని ఇంట్లోకి వచ్చి రాత్రిపూట దాదాపు త్రీ టు ఫోర్ ఆ టైంకి మధ్యలో ఐదుగురు అక్కడికి వచ్చి అక్కడ డోర్ ఏదో తాళం చేసి ఉందో లోపటి నుంచి, దాన్ని వాళ్ళు అది కత్తులతోటి అక్కడ బయట ఐరన్ షీట్ ఏదైతే ఉందో డోర్కి అది కట్ చేసుకొని తర్వాత లోపల చేయి పెట్టి లోపల నుంచి డోర్ ఓపెన్ చేసుకొని అట్లా వాళ్ళు లోపలికి ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయినాక ఆయన యజమాని అక్కడ ఉండే, ఆయనకి ఇద్దరు కూతురులు అక్కడ ఉండే. సో వాళ్ళ ముగ్గురికి కూడా బెదిరించి కత్తులతో బెదిరించి వాళ్ళ మెడ మీద అట్లా గొంతు మీద అట్లా పెట్టి వాళ్ళకి బెదిరించారు. బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి కొంచెం కొంత డబ్బులు అట్లాగే వాళ్ళ దగ్గర ఉన్న బంగారం దాన్ని వెండి ఇవంతా కూడా అక్కడి నుంచి తీసుకెళ్లారు. సో ఆ అఫెన్స్లోని డెకాయిటీ అఫెన్స్లోని రిపోర్ట్ అయినాక రాత్రిపూటనే మన టీమ్స్ అక్కడికి వెళ్ళినాయి. సో ఇమీడియట్లీగా దర్యాప్తు మొదలైంది. సో దాంట్లో ఇప్పుడు ఇవాళ ఆ అఫెన్స్లో ఎవరైతే ఐదుగురు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళ డీటెయిల్స్ వచ్చేసి ఇందులో ఏ వన్ ఎవరైతే ఉన్నారో ఈయన పేరు వేమవరపు నాగరాజు ఎలియాస్ రాజు అని, ఈయనది కంచి కచర్ల మండల్ ఎన్టీఆర్ జిల్లా అక్కడ ఉంది. సో ఇతను బేసికల్గా లారీ డ్రైవర్గా పనిచేస్తాడు.
సెకండ్ అక్యూజ్ ఎవరుతున్నారో ఇతని పేరు రమావత్ మాతృ ఎలియాస్ భవానీ ఎలియాస్ శ్రీను అని. ఇతనిది చందంపేట మండల్, నల్గొండ జిల్లా ఉంది. ఇతను కార్ డ్రైవర్గా పనిచేస్తాడు. మూడో ఆయన పేరు వేమవరపు పుల్లారావు ఎలియాస్ మధు అని ఉన్నాడు. ఇతనిది గరికెపాడు విలేజ్, ఎన్టీఆర్ జిల్లా, ఏపీ స్టేట్. ఇతను కూడా ఆటో డ్రైవర్గా పనిచేస్తాడు. ఐదో అక్యూజ్ ఎవరితో నాలుగో అక్యూజ్ ఎవరితో ఉన్నాడో ఇలాపోగు భిక్షాలు ఎలియాస్ పవన్ ఎలియాస్ కళ్యాణ్ అని. ఇతనిది వీర్లపాడు, ఇతనిది కూడా ఎన్టీఆర్ జిల్లా. ఇతను కూలీ పని చేస్తాడు. అట్లాగే ఐదుగురు ఐదో అతను చెక్కల అంజలియ గౌడ్ అని, ఆంజనేయులు గౌడ్ అని. ఇతనిది నాగర్ కర్నూలు జిల్లాలో తెలకాలపల్లి మండల్ ఉంది. ఇతను కూడా కార్ డ్రైవర్గా పనిచేస్తాడు. మరియు వీళ్ళతో పాటు ఇంకో ఆరో అక్యూజ్ ఎవరైతే ఉన్నాడో అది ఇంకా మన కస్టడీలోకి రాలే, అతను కూడా తొందరగా పట్టుకుంటాము. అతని పేరు వచ్చేసి వేముల వెంకటేశ్వర్లు అని. ఇతను అక్కడే మేళ్ళచెరువు ఊరే ఉంది, అక్కడే ఉంది ఇతనిది. సో ఇతను బేసికలీగా మిర్చి వ్యాపారం చేస్తాడు. సో బేసికలీగా వీళ్ళు ఎట్లా చేశారు అంటే ఇందులో మీరు చూసుకుంటా చూసుకోవచ్చు, మ్యాక్సిమం డ్రైవర్స్ ఉన్నారు వీళ్ళు, auto driver, car driver, lorry driver అట్లా. సో I ఆరో అక్యూజ్ ఎవరైతే ఉన్నాడో వేముల వెంకటేశ్వర్లు అని, ఇతనికి ఫస్ట్ అక్యూజ్ నాగరాజు అని, ఇతను లారీ డ్రైవర్గా పనిచేస్తాడు కాబట్టి సో ఇతనితో కలిసిండు. సో కలిసినాక అది తర్వాత జనరల్గా వాళ్ళు బిజినెస్ పరంగా మాట్లాడుతుంది, మిర్చి బిజినెస్ ఉంది ఎట్లా, ట్రాన్స్పోర్టేషన్కి ఎట్లా మాట్లాడుతూ మాట్లాడుతూ పోతున్నారు. సో దాంట్లోనే ఇతను అడిగిండు దట్ బాగా ఇతను ఏ వన్ ఎవరైతే రాజు అని ఉన్నాడు దట్ కొంచెం ఇట్లా డబ్బు అవసరం ఉంది, ఎక్కడ ఎట్లా ఒఫెన్స్ ఎక్కడ నేరం ఎక్కడ చేసుకోవచ్చు అని. సో దాంట్లో భాగంగా ఇతను వేముల వెంకటేశ్వర్లు అని ఇతను చెప్పిండు దట్ ఊర్లో ఫలానా ఫలానా వ్యక్తి అతని దగ్గర డబ్బు బాగా ఉంటాయి, సో దా వెళ్తే ముప్పై లక్షల వరకు అక్కడ డబ్బు దొరుకుతాయని అట్లా ఇతనికి చెప్పిండు. సో అట్లా చెప్పేసరికి మరియు ఇతను తర్వాత ఇతను ప్లాన్ చేసిండు, ఎవరు ఈయన నాగరాజు అని ఏ వన్ అక్యూజ్. సో ఇతను ఇతనితో పాటు ఇది మిగతా నలుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ పరిచయం ఉన్న ఉన్న వాళ్ళు ఉన్నారు. కొందరికి డైరెక్ట్ పరిచయం ఉంది, కొందరికి ఇండైరెక్ట్ ఒకరి ద్వారా ఒకరు పరిచయం అట్లా ఉంది. సో అట్లా ఇన్వాల్వ్ చేసుకొని వీళ్ళందరూ కూడా ఫెన్స్ ప్లాన్ చేసుకున్నారు. సో ప్లాన్ ఇది నేరం చేసుకోవడానికి ఇందులో ఏటు ఎవరైతే ఉన్నాడో ఇతనికి ఒక ఫ్రెండ్ దగ్గర ఇతను కార్ రెంట్కి తీసుకున్నాడు. ఆ కార్ బేసికలీగా ఢిల్లీ నంబర్ ప్లేట్ కార్ అది. అక్కడ ఫస్ట్ ఎవరైతే ఓనర్ ఉన్నాడో అతను ఇక్కడ వాళ్ళకి వేరే వాళ్ళకి అమ్మారు, తర్వాత అక్కడ నుంచి వేరే ఇంకో వేరే వాళ్ళకి అమ్మారు. సో అమ్మిన తర్వాత ఇతను అక్కడ కార్ వాళ్ళ దగ్గర పోయి మామూలుగా ఏదో జస్ట్ నడపడానికి కార్ రెంట్లో కావాలి అని అట్లా డైలీగా వాళ్ళకి టూ థౌజండ్ రూపీస్ పర్ డేకి అట్లా పర్ డే చొప్పున అట్లా ఇస్తామని అట్లా మాట్లాడుకొని కార్ తీసుకున్నాడు. సో కార్ తీసుకున్నాక ఇది వీళ్ళు ఐదుగురు కూడా అక్కడ ఇంటికి వచ్చి ఇది ఇంతకుముందు చెప్పినట్టుగా అది ఫెన్స్ చేశారు వీళ్ళు. సో చేసినాక మనము ఇందులో దట్ ఈ కేసులో ఒక సిటిజన్, ఒక సామాన్యుడు, ఒక సివిలియన్ అక్కడ మనకి చాలా హెల్ప్ చేసిండు. బేసికలీ ఆయననే స్టార్టింగ్లో కొంచెం మనకి క్లూజ్ ఇచ్చిండు. ఆయన అక్కడ వాళ్ళ బండి చూశాడు. సో దాని గురించి క్లియర్గా ఇన్ఫర్మేషన్ వస్తే ఆ ఇన్ఫర్మేషన్ వలన కూడా మనకి కేసు డిటెక్ట్ చేయడానికి చాలా హెల్ప్ అయింది. మిగతా కూడా మనకి చాలా క్లూజ్ వేరే దగ్గర నుంచి అవి కూడా తీసుకున్నాము. కానీ అది కూడా ఒకటి క్రూషియల్ క్లూ ఇచ్చి ఇచ్చిండు. ఆయన ఆటో డ్రైవర్గా పనిచేస్తాడు. ఆయన పేరు శేషం తిరుపతయ్య అని, అక్కడే దగ్గర ఉన్న అతను. సో అతనికి కూడా సన్మానిస్తున్నాము. సో అట్లాగే పబ్లిక్కి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇలాంటి మీరు కూడా పోలీస్కి సాయం చేస్తే డెఫినెట్లీగా అది ఏదైతే నేరం నేరాలు ఎక్కడైతే జరుగుతాయో అవన్నీ కూడా ప్రివెంట్ చేయడానికి, అట్లాగే తర్వాత డిటెక్ట్ చేయడానికి మీరు కూడా చాలా భాగస్వామ్యం వాటిలో వాటిలో ఉంటుంది. అట్లాగే సొసైటీలో శాంతి భద్రత ఒక మెయింటైన్ చేసుకోవడానికి మీది కూడా పార్టిసిపేషన్ అందులో ఉంటుంది. Thank you.
నువ్వు కూడా వెళ్ళేవాడు. ఎస్, దగ్గర దగ్గర.